గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలి, దాంతోపాటు group one one is to hundred ప్రకారం నిష్పత్తిలో పరీక్ష నిర్వహించాలి, మెయిన్స్ నిర్వహించాలంటూ నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడుతున్నారు. రేపు టీజీపీఎస్సీ ముట్టడి కూడా కొనసాగుతుంది, రేపు కొనసాగుతుంది. ఇప్పటికే అశోక్ సార్ ఆమరణ దీక్ష కూడా కొనసాగుతుంది. ఇప్పుడు మనం చూడొచ్చు ఈ విధంగా ఫ్లెక్సీలు, దాంతోపాటు పోస్టర్లు తయారు చేసేసి ఎక్కడెక్కడ పాంప్లెట్లు కూడా తయారు చేశారు. చలో టీజీపీఎస్సీ శాంతియుత ముట్టడి జూలై ఫిఫ్త్ అంటే రేపటి రోజు శుక్రవారం రోజు పది గంటలకు అందరాడికి చేరుకోవాలంటూ ప్రధాన డిమాండ్లు వచ్చేసి గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, త్రీ పోస్టులు పెంచాలి, గ్రూప్ టూ ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహించాలంటున్నారు. ఇదేమో కానీ ఈ టూ త్రీ పోస్టులు మాత్రం ఖచ్చితంగా పెంచాలి. అయితే కొందరు ఈ పో ఏమంటారు పోస్ట్ వేసిన తర్వాత ఇక్కడ అయితే డిఎస్సి అభ్యర్థులకు కూడా పోస్ట్ పోన్ చేయాలి ఏదో రాశారు, ఇక్కడ కొట్టేశారు కొంత అట్లా. అంటే డిఎస్సి విషయంలో కూడా పిల్లలు చాలా అగ్రెసివ్గా ఉన్నారు, పెంచాల్సిన అవసరం ఉంది, పోస్టులు పెంచాలి, మెగా డిఎస్సి చేయాలంటున్నారు. జూన్ ఐదున coaching centres, study halls, central library, O U library అన్నీ క్లోజ్ చేసేసి అంతా చలో టీజీపీఎస్సీ అన్నట్టు కొనసాగుతుంది. ఇక్కడ ఉన్నట్టుగా విద్యార్థులను తెలుసుకుందాం, ఎట్లా అనిపిస్తుంది రేపు జరిగేట్టుగా టీజీపీఎస్సీ ముట్టడి ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
కొనసాగడం అనేది కామన్, శాంతియుతంగా కొనసాగిస్తామని ఆల్రెడీ స్టేట్మెంట్ ఇచ్చినాం. అశోక్ సార్ దీక్ష చేసింది. మొన్న మిత్రుడు మోతీలాల్ నాయక్ నైన్ డేస్ దీక్ష చేసిన ప్రభుత్వం నుంచి ఏం స్పందన లేదు. ఆయన ఏమనుకున్నాడంటే ఎవరు వస్తలేరు నాకు సపోర్ట్ కానీ అనుకున్నాడు. కానీ ఆయన దీక్ష విరమించిన వెంబడే అశోక్ సార్ మళ్ళీ దీక్ష చేస్తున్నాడు. ఎందుకు? నిరుద్యోగులు నిరుద్యోగుల కోసం హక్కుల కోసం
ఎట్లా ఎట్లా చూస్తున్నారు అశోక్ ఆయన దీక్ష విరమించిన వెంటనే అశోక్ సార్ దీక్షకు పూనుకున్నారు, ఎలా చూస్తారు మీరు?
మన కోసం చేస్తుంది, నిరుద్యోగుల కోసం చేస్తుంది. పోస్టులు పెంచితే అశోక్ సార్కి ఏం రారు, జాబ్ మనకు వస్తుంది, నిరుద్యోగులకు వస్తుంది. కాబట్టి నిరుద్యోగులు అనేది ఒక స్టాండ్ పైన రావాలి, సార్కు మద్దతుగా ఉండాలి. కానీ ఎవరు మద్దతు ప్రకటించారు. వీడికి ఆర్ట్స్ కాలేజ్ కాడికి రమ్మంటేనే ఆ రోజు రాలేదు సార్ వచ్చినప్పుడు.
అంటే ఆయన కారు దిగంగానే ఎమ్మటే ఎత్తుకెళ్ళారు పోలీసు వాళ్ళు, అంటే మళ్ళీ ఎందుకంటే పిల్లలందరూ జామ్ అవుతారు.
ఎత్తుకెళ్ళారు. మళ్ళా జమ అయితే మళ్ళా ప్రభుత్వానికి బ్యాడ్ నేమ్. వాళ్ళకు ఎమ్మెల్యేలను చేసుకుని మంత్రి పదవుల పైన ఉన్నంత సోయి నిరుద్యోగుల పైన ఏ మాత్రం లేదు.
సోయి
ఎంతసేపు వాళ్ళకు ఇంతకుముందుకు ఏమన్నారు, నిరుద్యోగుల పేరు మీద జాబులు వచ్చినాయి, కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళకు వాళ్ళకు వచ్చినాయి కాబట్టి నిరుద్యోగులను పట్టించుకునే నాదుడు లేడు.
ఓకే, నాదులు లేడు. మరి ఎట్లా ఎట్లా చూస్తారు మరి? ఏం రేపు ముట్టడి ఏంటి ప్లాన్ చేస్తున్నా?
రేపు ముట్టడి చేసుడే, తగ్గేదే లేదు, బరాబర్.
బరాబర్. మరి ఎట్లా ఓ పక్క పోలీసుల ఆంక్షలు ఎంత చెత్త,
పోలీస్ ఆంక్షలు ఉన్నాయని శాంతియుతంగా
శాంతియుతంగానే వాడు మంచి శాంతియుతంగానే ట్యాగ్ లైన్ పెట్టారు.
అహింస. పోలీసులు అరెస్ట్ ఎందుకు చేస్తారు? ప్రభుత్వాన్ని ఏమైనా ప్రభుత్వ వ్యవస్థల పైన దాడులు చేస్తే, నష్టం చేస్తే, బస్సులోనే దాడులు దీనిలో నష్టం చేస్తేనే అరెస్ట్ చేస్తారు.
దాడులే చేస్తే ఏమన్నా నష్టం చేస్తే చేస్తారు.
శాంతియుతంగా చేస్తే పోలీసు వాళ్ళకు అరెస్ట్ చేసే హక్కు కూడా లేదు.
శాంతియుతంగా నిరసన తెలుపుతున్నాం కదా మేము.
లేదు. ఓకే, అంతే తెలంగాణ ఏర్పాటైన తర్వాత ఎప్పుడు పిల్లలు అగ్రెసివ్గా ఏం చేయలే జనరల్గా.
ఇప్పుడు మళ్ళీ అగ్రెసివ్ అనేది మళ్ళీ ఇప్పుడు నైన్ మూమెంట్ అనేది మళ్ళీ అగ్రెసివ్గా స్టార్ట్ అవుతుంది. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచుతామని వాళ్ళే చెప్పారు. ఎన్నికల మేనిఫెస్టోలు ఏమన్నారు, మేము అధికారంలో వచ్చిన వెంబడే జాబ్ క్యాలెండర్. జాబ్ క్యాలెండర్ లేదు, ఏం లేదు.
జాబ్ క్యాలెండర్ ఒకటి మేము అనేది ఏంటంటే, ఒకటి ఇప్పుడు group one first group one పోస్టులు పెంచారు.
ఎనిమిది నెలలు అవుతుంది.
వాళ్ళు అడక ముందుకే గ్రూప్ వన్ పెంచిర్రు, అడక ముందుకే డిఎస్సి పెంచి పదకొండు వేల ఐదు వందలు చేసిర్రు. ఇప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎందుకు ఆపుతారు? ఈ జాప్యం ఏంది? ఈ బల్మూరు వెంకటరమణ ఫస్ట్ నుంచి జాప్యం చేస్తుండు, గ్రూప్ టూ గ్రూప్ త్రీ గురించి చాలా జాప్యం చేస్తుండు, కుట్ర చేస్తుండు.
కుట్ర చేస్తుండా?
మళ్ళీ ఇప్పుడు ఎవరు అనగానే గ్రూప్ వన్ అరవై అరవై ఎనిమిది పోస్టులు పెంచిండు, డిఎస్సి కూడా పెంచిండు.
అవును.
ఈ రెండు పెంచినప్పుడు గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఎందుకు పెంచరు? Two group two group three పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలని మేము ఇప్పటి నుంచి ఎయిట్ డేస్ నుంచి మోతిలాల్ నిరాహార దీక్ష చేసిండు. దాన్ని ఏం పట్టించుకోకుండా ఏదో క్యాలెండర్ వేస్తాం, అది వేస్తాం, ఇది వేస్తాం అని మాట్లాడతారు. ఇప్పుడు అమ్మకు అన్నం పెట్టలేం కానీ పిన్నమ్మకు బంగారు గాజులు కొనిస్తాను అన్నట్టు ఉంది సామెత. ఇప్పుడు ఉన్న పని చేయరా అంటే ఏదో చెప్తానే అన్నట్టు మాట్లాడని మాట్లాడతారు. అది గవర్నమెంట్ అనేది కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. ఇప్పుడు వాళ్ళు వస్తారు, బీజేపీ దాని నాయకులు దాంట్లో పడుతుర్రు, టీఆర్ఎస్ నాయకులు డ్యాములో పడుతురు మీరు అది అని మాట్లాడతారు. ఎవరు ఎవరి ట్రాప్లో లేరు. ఆల్రెడీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఎవరు ట్రాప్లో పోతే ఏముంది, ఇంకా ఐదేళ్ళు గవర్నమెంట్ ఇదేగా గవర్నమెంట్ ఉండేది. ఎవ్వరు ట్రాప్లో ఏం పడతలేదు. నిరుద్యోగుల యొక్క బాధని వ్యక్తం చేస్తున్నాం తప్ప
మోతిలాల్ దీక్ష అయిపోగానే వెంటనే అశోక్ సార్ దీక్ష మొదలు పెట్టారు, దాని ఎట్లా చూస్తారు?
వెంటనే అదొక అదొకసారి చేసే వెంట పెట్టగానే ఎమ్మటే స్పాట్లో వచ్చిండు, ఎమ్మటే తీసుకుపోయారు, హౌస్ అరెస్ట్ చేసారు. అది చాలా వ్యతిరేకపూరితమైన విరుద్ధం, రాజ్యాంగానికే విరుద్ధం.
రాజ్యాంగానికి విరుద్ధం అది.
కనీసం నిరాహార దీక్ష చేసి నిరసన ఇది ఇది సమస్య పరిష్కారం తెలుపుకోకుండా తీసుకుపోయి ఇంట్లో బంధించడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి. ఇది ఈ గవర్నమెంట్ మరీ మరీ కక్షపూరితంగా ఇంటికి ఎవరు రానియట్లేదు.
ఆయన ఇంటికి ఎవరు రానియట్లేరు, పొల్లు పోలీసులు.
మాట్లాడితే కనీసం సార్తోటి మాట్లాడి అసలు ఏందని దేని గురించి అనేది మాట్లాడడానికి కూడా అవకా అవకాశం ఇవ్వట్లే. మరి కక్షపూరితంగా వ్యవహరిస్తారు. ఇప్పుడు ప్రతిపక్షం ప్రతిపక్షం వాళ్ళు మీరు ట్రాప్లో పడుతురు, బీజేపీ ట్రాప్లో పడుతురు అంటారు.
చూడు,
ఎవరి ట్రాపులు ఎవరు ఏం పడతలేదు.
రెండు వందల మంది పోలీసులను పెట్టారు ఇంటి చుట్టూ, ఎట్లా చూస్తారు?
రెండు వందల మంది పోలీసులు పెట్టి చేస్తారు కానీ ఎవరి ట్రాపులు ఏం పెడతలేదు. మేము అనేది ఏంటంటే మా ఎజెండా ఏంటంటే గ్రూప్ టూ త్రీ పోస్టులు పెరగాలి, డిసెంబర్లో మాకు ఎగ్జామ్ కండక్ట్ చేయాలనేదే మా ఎజెండా, అంతేగాని ఏం లేదు. ఇలా బల్మూరు వెంకటరమణ చాలా జాప్యం చేస్తున్నారు, అది కరెక్ట్ కాదు.
మిస్గైడ్ చేస్తారా ప్రభుత్వాన్ని?
మిస్గైడ్ చేస్తున్న మొత్తం మిస్గైడ్. ఎన్నిసార్లు మాట్లాడినా ఎన్నిసార్లు మాట అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది, డిడిఎస్ పెంచారు, అదే గ్రూప్ వన్ అయింది, గత ప్రభుత్వ గవర్నమెంట్లో అట్లా జరిగింది ఇట్లా జరిగిందని, గత ప్రభుత్వ గవర్నమెంట్ జరిగిందనే వద్దనే కదా మేము గెలిపించుకుంది. ఇంటింటికి తిరిగి పదిలాడి పదివాడిని కాలు పట్టుకొని నీళ్ళు పట్టుకొని వద్దురా బాబు ఈ గవర్నమెంట్ మాకు వద్దు, నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మాకు ఏమైనా ఆశలు ఉంటే ఏదైనా పోస్టులు పెరుగుతాయనే ఉద్దేశంతో మేము ఓటేసి మరీ గెలిపించుకున్నాం. దాన్ని గెలిపించుకుంటే మేము కనీసం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది విద్యార్థుల పట్ల కనీసం కనీసం ఒక మినిమం.
ఇంకోటి ఏంటంటే పోస్టర్లు ఇట్లా వేసేస్తే ఉంచి అసలు ఏంటి దాని మీద కూడా
ఈ పోస్టర్లు వేస్తే ఉదయం పోస్టర్లు వేస్తే ఇప్పుడే రెండు రెండు వన్ మినిట్ వన్ మినిట్ కిందనే ఆ పోస్టర్లు మొత్తం ఊడబీకేసిర్రు అన్నీ.
అన్నీ మార్చేసారు,
ఇప్పుడు అక్కడ పక్కన రాజకీయ నాయకుల ధర్నాలు అయ్యన్నీ ఉన్నాయి, అయ్యేం ఊడబీకలేదు. ఇది ఈ పోస్టర్లకు వచ్చింది, ఇప్పుడు ఈ పోస్టర్కి వచ్చిందా, ఈ పోస్టర్కి వచ్చిందా అంటున్నా.
అన్నీ పీకేసారా?
వాళ్ళ వాళ్ళు ఉంటారుగా.
అన్ని పీకేసిర్రు, అక్కడ అక్కడ అన్ని ఇచ్చిన అన్ని పీకేసిర్రు. అది ఎంత అది కరెక్టా?
స్వేచ్ఛ లేదు మనిషికి. ఇక్కడ ఒక విద్యార్థి అనేవాడు తన యొక్క ఆవేదన వ్యక్తపరచుకునే స్వేచ్ఛ కూడా లేదు. గవర్నమెంట్ రేపు ముట్టడి చాలా భయంకరంగా ఉంటుంది.
రేపు ముట్టడి ఎట్లా ఉండబోతుంది అనుకుంటారు?
చాలా మంది పదివేల మందితో వస్తున్నాం, ముప్పై ముప్పై మూడు జిల్లాల నుంచి వస్తున్నాం.
మొత్తం ముప్పై మూడు జిల్లాల నుంచి వస్తారు
ముట్టడి మాత్రం భయంకరంగా ఉంటుంది.
అన్న. ఒకటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము ఒకటి ఏం చెప్తున్నామంటే, గతంలో గతంలో కేసీఆర్ మీద అయితే ఏదైతే జరిగిందో ఇప్పుడు రాబోయే రోజుల్లో నీ మీద అయినంత తీవ్రంగా ఉంటుంది. ఎందుకంటే నువ్వు పార్టీ పక్క పార్టీ నుంచి ఫిరాయింపులు చేసుకుంటే నువ్వు పక్క పార్టీ వాళ్ళని ఎట్లయితే చేసుకున్నావు, నువ్వు గదాని మీదనే సోయ ఎక్కువ ఉంది నీకు. నువ్వు ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఇక్కడ మేము చెప్తున్నాం, నువ్వు వాళ్ళ మీద పక్క పార్టీ వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ తగ్గించుకొని నిరుద్యోగులం ఎవరైతే ఉన్నామో మేము మా మీద బాగా ఫోకస్ చేసి నువ్వు వీళ్ళకి ఏమేమి వీళ్ళు ఎంత కష్టపడి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్ళి కేసీఆర్ ప్రభుత్వాన్ని దించడానికి గద్దె దించడానికి ఎంత ప్రయత్నం చేసిరో బిడ్డ, నువ్వు ఈరోజు ఏంటంటే వీళ్ళకి నేను ఏమిస్తే వీళ్ళు సాటిస్ఫై అవుతారు నిరుద్యోగులు, వీళ్ళకి ఎన్ని ఉద్యోగాలు ఇస్తే వీళ్ళు సాటిస్ఫై చేస్తారు, వాళ్ళకి ఏం న్యాయం ఎంతవరకు న్యాయం జరుగుతుందని ఆలోచన చేసుకో. నువ్వు నువ్వు వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వాళ్ళ మీద ఫోకస్ జీవన్ రెడ్డి లేకపోతే మెడికల్ హాస్పిటల్ అవన్నీ బంద్ చేసుకో.
ఏ జాబ్ క్యాలెండర్ అనేది అది డూబ్, అది వ్యవహారం, అది డూబు.
ఊకే సోనియా గాంధీ దగ్గరికి రాహుల్ గాంధీ దగ్గరికి పోయి కాళ్ళ మీద పడతానికి ఏం ఢిల్లీకి ఏం పోకు. అవసరం అనుకుంటే వాళ్ళని ఇక్కడ రప్పించుకో. వాళ్ళు నువ్వు వాళ్ళు ఆడికి పోయి నువ్వు చేసేది ఏం లేదు, పెద్ద ఒరిగింది ఏం లేదు. నువ్వు అదే నువ్వు డిఎస్ చేసినావయ్యా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏమున్నాయో ఒకసారి కళ్ళు మంచిగా తెరుచుకో.
జాబ్ క్యాలెండర్ అంటే తిథుల క్యాలెండర్ చూపిస్తారు.
పొద్దుగా లేచి ఆ ఊసరాన్ని పోయేటట్టు మంచిగా కళ్ళు కడుక్కో, మంచి ఫిల్టర్ వాటర్తో కడుక్కొని ఆ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏమున్నాయో ఒకసారి మంచిగా చూడు. అరే బాబు నీకు సీఎం పోస్ట్ వచ్చింది, నీకు నీకు సరిపోతుందా? మరి మేము ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు ఇవన్నీ ఖాళీ చేసుకొని మా మా నియోజకవర్గాలకు పోయి మా అవ్వలకు అయ్యలకు అందరికీ అరే కేసీఆర్ వేయకండి ఓటు, మాకు బతుకులు మారాలని మేము ఇంత కష్టపడి చదువుకున్నాము అని చెప్పి మేము ఎంత కష్టపడి అది చేసుకొని వచ్చినాం. ఇప్పుడు ఏమన్నా పక్క పార్టీ చేసుకున్నాం, అవసరమా? వాడు ఉండండి ఒక ఐదేళ్ళు వాడిని గుద్దేయండి, ఏమవుతుంది? మేము ఇంత కష్టపడి చదువుకున్నాం కదా, మాకు ఉద్యోగాలు రాగొద్దా? కాబట్టి నీకు ఏం చెప్తున్నామంటే ఇప్పుడు కాదు, మేము పోతుండొచ్చు, తరం వస్తారు, జనరేషన్ మళ్ళీ రీ అయితేనే ఉంటుంది. కాబట్టి గుర్తించుకో.
రేపు ముట్టడి ఎలా ఉండబోతున్నా అంటారు?
ముట్టడి ముప్పై మూడు జిల్లాలకు అంతటికి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ పోయింది, ఎక్కడి అక్కడ జరుగుతూనే ఉంటాయి, ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఏంటంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పక్క పార్టీ వాళ్ళను పార్టీలను వాళ్ళని చేర్చుకోవడం కాదు, నువ్వు ఫస్ట్ ఏంటంటే ఏ నోటిఫికేషన్ ఇచ్చినావు, ఎన్ని పోస్టులు ఇచ్చినావు, వీటి మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి పోస్టులను పెంచు, మెగా డిఎస్ఐ పిల్లలకు చదువుకునేంత సమయం కేటాయించు. అవన్నీ మేమంతే డిమాండ్ చేస్తున్నామన్న.
అశోక్ సార్ ఓ పక్క దీక్ష చేస్తున్నారు, ఆమరణ దీక్ష. ఆయన ఇంటి చుట్టూ భారీ పోలీసులు పెట్టారు, రెండు వందల మంది పోలీసులు పెట్టారు అక్కడ.
అన్న అశోక్ సార్ చేస్తున్నారు, ఎవరెవరు చేస్తున్నారు, దీక్షలు చేస్తున్నారు, అంతా ఎవరు చేసినా మాకు మద్దతు చేస్తున్నారు, చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఎవరం చేసినా ఒకటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాకు న్యాయం జరగాలి. వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు, ఒక వారం రోజులు చేస్తారు, వాళ్ళు పక్క చేస్తారు. అంతకన్నా మా లోపల ఎక్కువ ఉన్నది కదా. ఏదో షాట్ల తౌడు పోసి కుక్కల కొట్లాడ పెట్టినట్టు నువ్వు ఐదు వందల పోస్టులు వేసి చేస్తే వీడు ఎంతమంది మనం చదువుకోనికి ఎవరికి వస్తుంది అది?
అంటే
కాబట్టి ఏంటంటే కనీసం ఒక ఇరవై వేల మెగా డిఎస్ వేసినాం అనుకో, ఇరవై వేల మంది బయట పోతారు కదా. అప్పుడు కేసీఆర్ ఎప్పుడో వేసిండు, అప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ అందరం జామ్ అయినాం. కాబట్టి మెగా డిఎస్ వేయాలి, పోస్టులు పెంచాలి.
రైట్. రేపు ముట్టడి బా భారీగా ఉంటుందా?
ముట్టడి తగ్గేదే లేదు.
రేపు భారీగా ఉంటాడు, ముప్పై మూడు జిల్లాల నుంచి
ప్రభుత్వం ఏమని చెప్పింది?
చెప్పండి
ఉంది.
ప్రభుత్వము ఏమన్నట్టు సామెత ఉంది, అయినోనికేమో ఆకులా కానోనికేమో కంచం ఉంది అన్నట్టుంది.
ఏమని?
ఈ ప్రభుత్వం ఏమంది, ఈ నిరుద్యోగుల పైన ఫార్టీ సిక్స్ జీవో అన్నారు, forty six G O three one seven ఇవి వీళ్ళు ఏమన్నారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దీంట్లో రద్దు చేయలే రద్దు చేయలే.
అవును.
మరి వీళ్ళు ఏం చేస్తారు? ఎనిమిది నెలలు అయింది, వీళ్ళు ఎవరిని ఆతులు లిక్కుతారు అసెంబ్లీలో? అసెంబ్లీలో ఎంతసేపు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు శ్వేతపత్రం శ్వేతపత్రం కాదురా నాయన, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నావు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయి. నువ్వు వచ్చింది ఎనిమిది నెలలు అయ్యా కానీ ఎనిమిది ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. ఏమనంటే ముప్పై వేల ఉద్యోగాలు నింపినాం, ముప్పై ఐదు వేలు నింపినాం అంటాం. గ్రూప్ త్రీలో అరవై మూడు పోస్టులు పెంచిండు. ఏమన్నాడు అయినా రాకము రాకముందుకు ఏమన్నాడు, రెండు వేలు వేస్తామన్నాడు గ్రూప్ టూ, మూడు వేలు గ్రూప్ త్రీ వేస్తున్నాడు, ఇరవై ఐదు వేల మెగా డి వేస్తున్నాడు. మళ్ళీ ఆ రోజు మాట్లాడిన వాళ్ళు ఈ రోజు ఎటు పోయిరని
జాబ్ క్యాలెండర్ అంటే ఇయర్ క్యాలెండర్ కూడా ముగుస్తుంది
ఇయర్ క్యాలెండర్ ముగుస్తుంది, రెండు రోజులు అయితే తిది క్యాలెండర్ కూడా ముగుస్తుంది.
ముగుస్తుంది. రైట్, చెప్పండి ఎట్లా?
అశోక్ సార్ అనేది గ్రూప్ టూ గ్రూప్ త్రీ విద్యార్థుల కోసం ధర్నా చేస్తుండు.
డిఎస్సి కూడా పోస్టులు
ఆ డిఎస్సి కూడా మెగా డిఎస్సి చేయాలా, G O number forty six, group వన్లో వన్ is two hundred వీటి గురించి దీక్ష చేస్తుండు. అసలు మెయిన్ ఏంటంటే ప్రభుత్వం చెప్పింది గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు ఇంక్రీజ్ చేస్తాం అంటే ప్రతిదానికి సప్ పోస్టులు ఇంక్రీజ్ చేసి సప్లిమెంటరీగా నోటిఫికేషన్ ఇచ్చి గ్రూప్ టూను డిసెంబర్లో నిర్వహించాలని అందరు కోరుకుంటారు. అయితే ప్రభుత్వం దీనిపైన ఎలాంటి స్పందన లేదు. దాని గురించి ఏంటంటే రేపు శాంతియుత ర్యాలీ చేయడానికి విద్యార్థులు నిర్వహించడం జరిగింది, అంటే నిర్ణయించడం జరిగింది. దా దాని గురించి అశోక్ సార్ కానీ బక్క జడ్సన్ కానీ విద్యార్థుల గురించి నిరుద్యోగుల గురించి అమర నిరాహార దీక్ష చేస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం స్పందించి తొందరగా నిర్ణయం తీసుకోవాలని మా విద్యార్థులు అంటే మా నిరుద్యోగుల తరపున కోరుకుంటున్నాం.
అసలు కాంగ్రెస్ పార్టీ రావడానికి ముఖ్య కారణమే యువత అని చెప్తున్నారు. ఎందుకంటే యువత జాబ్లు ఇస్తారు, ఈసారైనా మా భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచనతోటి అందరూ ఓట్లేసి ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ వచ్చేదాకా ఇలా చేసి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి వేస్తాం, ఇన్ని పోస్టులు పెంచుతామని చెప్పారు. మరి వాటిని కూడా పెంచితే నిజంగా బాగుంటుంది. డిఎస్సి కూడా మెగా డిఎస్సి వేస్తే కూడా బాగుంటుంది. నేను ప్రస్తుతం డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా, సో దానికోసం స్ట్రెస్ చేస్తున్నా. అలాగే చాలామంది గ్రూప్స్కి కూడా ప్రిపేర్ అవుతున్నారు. చాలామంది కొన్ని సంవత్సరాల నుండి అయితే ఇదే లైబ్రరీలో వచ్చి చదువుతున్నారు. నేనైతే టూ ఇయర్స్ నుండి ఇక్కడే ఉండి చదువుతున్నా. సో చాలామందిని చూస్తున్నాను అనమాట, చాలా ఇయర్స్ నుండి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు. సో పోస్టులు పెంచితే వాళ్ళందరికీ ఉపయోగం ఉంటుంది.
న్యాయం జరుగుతుంది కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నది కాబట్టి.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఓకే,
అంటే ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చి ఈ గవర్నమెంట్ వచ్చిందో వాళ్ళు అవన్నీ విస్మరిస్తున్నారు. యాక్చువల్గా అది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా కూడా అర్థం కావట్లేదు మరి ఎందుకు నిర్ణయాలు తీసుకుంటారో. తక్షణమే మీరు జూలైలో ఏవైతే క్యాలెండర్ చేస్తున్నారో ఒకటే స్పష్టంగా చెప్తున్నా ఏంటంటే, మీకు జూలైలో విడుదల చేస్తున్నటువంటి మీ క్యాలెండర్ని ఒక్కసారి మరి రీమాడిఫై చేసుకుంటూ ఏదైతే గ్రూప్ టూ ఉందో మీరు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిందంటారుగా, దాన్ని క్యాన్సిల్ చేసేయండి. చేసేసి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ఖాళీలతో తక్షణమే ఒక రెండు వేల గ్రూప్ టూ పోస్టులని కలిపి ఎగ్జామ్ ఒక ఫోర్ మంత్స్ కండక్ట్ చేయండి. కొత్త ఆస్పిరెంట్స్ కూడా అవకాశం కల్పించండి, తప్పే ఉంది అందులో.
కాదు అంతే కదా. మెగా డిఎస్సి అంటున్నాం మనం. మెగా డిఎస్సి రాగానే అధికారం రాగానే మెగా డిఎస్సి అని చెప్పేసి అన్నారు. ఇరవై ఐదు వేలు మెగా డిఎస్సి అని చెప్పారు. వాళ్ళు మీరు ఒకసారి స్కూల్ అసిస్టెంట్ బ్రేకప్ వేకెన్సీస్ చూస్తే ప్రతి డిస్టిక్లో అన్నింటిలో రోస్టర్ పాయింట్లు చూస్తే జీరో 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 ఉన్నాయి. మెగా డిఎస్సి కాదు ఇది, దగా డిఎస్సి అని మీరే గతంలో ట్విట్టర్ వేదికగా చెప్పారు రేవంత్ రెడ్డి గారు. మరి మీరు కూడా అదే దగా డిఎస్సిని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు పాఠశాలలో దాదాపుగా పద్దెనిమిది వేల ప్రమోషన్లు ఇచ్చారు. మరి పద్దెనిమిది వేల ప్రమోషన్లు ఇచ్చారు అంటే కింది స్థాయిలో పద్దెనిమిది వేల ఖాళీలు ఏర్పడ్డాడే కదా. గతంలో రిటైర్మెంట్ ద్వారా ఏర్పడే ఖాళీలు ఒక అది ఒక పదివేలు ఉండొచ్చు కదా. అంటే దాదాపు పాత పాఠశాల విద్యాశాఖలోనే ముప్పై వేల ఖాళీలు ఉన్నప్పుడు మీరు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. అధికారం రాకముందుకు ఓడరా ఓడదాటక ముందుకు ఓడమలన్న లేదా బోడమలన్న అన్నట్టు మీరు అధికారం ఏవైతే విద్యార్థుల ద్వారా తీసుకురో దాన్ని మళ్ళీ మీరు కోల్పోయే అవకాశం ప్రమాదం కూడా ఉంది. తక్షణమే మీరు ఏవైతే మళ్ళీ విద్యార్థుల పట్ల కానీ ఇప్పుడు ఇవాళ అశోక్ సార్ దీక్ష చేస్తున్నాడు, గతంలో మోతిలాల్ చేసినాడు, గతంలో అందరూ బక్కా జడ్సన్ చేస్తున్నాడు. అంటే ఇలా ఈ నిరసనలు నిరసన దీక్షలు నిరాహార దీక్షలు మన వైపు పోతుంది మన తెలంగాణ మళ్ళీ వెనక వెనకపోయే అవకాశాలు ఉన్నాయి. వీటిని ఇంకా మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ నిరుద్యోగులు ఏదో సాఫ్ట్గా చెప్తున్న హెచ్చరిక ఇది, కానీ మీరు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇట్లనే చేసింది. నిరుద్యోగులు ఆఫ్టర్ ఆల్ నిరుద్యోగులే, మా వెనక రైతులు ఉన్నారు, మా వెనక వాళ్ళు ఉన్నారు అనుకోరు. కానీ విద్యార్థులందరూ పోయి ఊర్లలో పోయి ఏవైతే మీరు టీఆర్ఎస్ ప్రభుత్వం ఓటు బ్యాంక్ అనుకుంటున్నటువంటి రైతుల్ని కానీ అక్కడ ఉన్నటువంటి పెన్షన్ పెన్షన్దారులను కానీ పోయి కాళ్ళకు బలపం కట్టుకొని తిరిగి అందరిని మార్చిరు.
పెన్షన్ అవును.
ఆ చరిత్ర మా విద్యార్థులది. నిరుద్యోగులే కదా అనుకోకరు, ఒక ఒక సిరా చుక్క లక్ష మెదళ్ళ కలయిక. కాబట్టి ఒక సిరా చుక్కతో పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా మరి మీ కుర్చీలు కూడా పోతాయి. గతంలో మా విద్యార్థులు కుర్చీ మడత పెడితే ఆల్రెడీ గతంలో ఏమైంది తెలుసు, గత ప్రభుత్వం తెలుసు. మళ్ళీ మా విద్యార్థుల జోలికి రాకండి.
అశోక్ సార్ దీక్ష చేస్తుంటే ఇంటి చుట్టూ భారీ వందల మంది పోలీసులను పెట్టారు, ఎట్లా చూస్తారు?
ఎస్ ఎస్ అశోక్ సారు సార్ సారు దాదాపుగా మా కోసం కష్టపడుతున్నారు. ఎందుకంటే గతంలో కూడా ఆయన ఇన్స్టిట్యూట్ నడిపించుకుంటూ కూడా మా కోసం సామాజిక ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేసినారు. జియో ఫార్టీ సిక్స్ నుంచి మొదలుకుంటే డిఎస్సి కానీ మిగతా గ్రూప్ వన్ కానీ వన్ is hundred కానీ అంటే గ్రూప్ టూ కానీ పోస్టుల పెంపు కానీ విషయాలలో ఒక సామాజిక మధ్య ఆయన ఆయనకున్న చిన్న యూట్యూబ్ ఛానల్ మేబీ అందులో ప్రసారం చేస్తూ మా విద్యార్థుల పక్షం నిలబడ్డారు. గతంలో యాక్చువల్లీ ఏంటంటే ప్రభుత్వాలు గతంలో మీడియాలన్నీ కూడా కొనేసింది కాబట్టి ఎవరు ప్రసారం చేయలేకపోయారు. ఒక రెండు మూడు ఛానల్ మాత్రమే ప్రసారం చేసి అందులో అశోక్ సార్ కూడా ఉన్నారు. సో ఆయనకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాము. ఉస్మానియా వేదికగా ఆయనకు మా మద్దతు కూడా తెలియజేస్తున్నాము. రాబోయే రేపు రేపటి మరి ముట్టడి కార్యక్రమానికి మేము ఆల్రెడీ సన్నాహాలు తీసుకున్నాం. ఎందుకంటే దీన్ని పబ్లిక్గా పంచుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే చేసుకుంటే మళ్ళీ దాన్ని వాళ్ళు ఇంటెలిజెన్స్ ఇక్కడ నివేదికల ద్వారా మళ్ళీ మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది గురి చేస్తారు. కాబట్టి మేము అది ఏ విధంగా చేయాలనుకుంటున్నాం ఖచ్చితంగా దాన్ని ముట్టడి కార్యక్రమం అనేది విజయవంతం చేస్తాం. దానికి భారీ ఎత్తున మాకు ఇంటర్నల్గా సన్నాహాలు ఉన్నాయి, కానీ మేము బహిర్గతంగా మేము వ్యక్తపరిచే సందర్భం లేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన మాట్లాడి ఈ జూలైలో మీరు మీరు అన్నారు అలా రెండు ఒక సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు చెప్పారు. మరి రెండు లక్షల ఉద్యోగాలు కాదు మేము కోరుకునేది, కేవలం ఒక ఇరవై వేల ఉద్యోగాలు, ప్రస్తుతం ఒక పదివేల ఉద్యోగాలు కూడా కావు ఇమీడియట్లీ మీకు కావాలనుకునేది. అది మీకు ఎందుకు అంత నిర్లక్ష్యం మాకు ఇంకా కూడా స్పష్టంగా అర్థం కావట్లేదు.
కేవలం పద్దెనిమిది వేల ఉద్యోగాలతో జాబ్ అంటారు అంటారు అది ఎంతవరకు
పద్దెనిమిది వేల ఉద్యోగాలతో వేస్తే మీరు వచ్చే సంవత్సరం కల్లా మేము ఆల్రెడీ గతంలో చెప్పిన మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం పదవులు శాశ్వతం కాదు, ఎందుకంటే ఏ క్షణంలో మారేది తెలియదు, అస్థిరతకు గురవుతుంది. తక్షణమే మీరు ఒక మీరు ఆ చర్య తీసుకోకపోతే మాత్రం మీ పద మీ మీ పదవికి మాత్రం ఖచ్చితంగా ఎసరు వస్తుంది.
పదికి ఎసరు వస్తుంది.
తప్పకుండా మళ్ళీ మీరు విద్యార్థుల మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. మేమేమో గొంతమ్మ కోరికలు కోరుకోవట్లేము. మీరు ఏవైతే మేనిఫెస్టోలో వేసారు, మేనిఫెస్టో వేసి ఇక్కడికి వచ్చి బదిలాడారు మాకు విద్యార్థులకు చేస్తాం, మీకు రెండు లక్షల ఉద్యోగాలు చేస్తాం, మాకు అప్పటికి నమ్మకం కలగలేదు. కానీ మాకు ఏంటంటే అప్పుడు సరే ఏదో చేస్తేలే, గత అరవై ఏళ్ళు మీరు చేసిన విధ్వంసం మాకు గుర్తే ఉంది ఇంకా కూడా. మరి అరవై ఏళ్ళు విధ్వంసం చేసినా కూడా మన మరొక ప పదేళ్ళు మేము ఒక ప్రాంతీయ పార్టీకి అవకాశం కల్పించినాం. మళ్ళీ ఆ ప్రాంతీయ పార్టీ కూడా మమ్మల్ని మా ప్రాంతం వారిని దొక్కి, కాళోజీ నారాయణరావు చెప్పినట్టుగా ప్రాంతం వారిని దొక్కి మమ్మల్ని దొక్కి పడేసారు. ఆ అణచివేతలకు మేము ముందుకు పోయి ఇవాళ ఆ పార్టీని ఓడించినాం. మళ్ళీ ఒకసారి మీరు తెలంగాణ ఇచ్చిరనే సెంటిమెంట్తో మీకు ఒక అవకాశం ఇచ్చినాం. కానీ మీరు ఇంత దీన్ని నిర్లక్ష్యంగా ఉండి దీన్ని మళ్ళీ ఇట్లా మిస్యూజ్ చేసుకుంటారు. ఒకవేళ ఇట్లా యువతలో ఇలాంటి అస అసంతృప్తి ఎక్కువ ఎక్కువైందనుకో ఖచ్చితంగా మాత్రం మీకు భవిష్యత్తులో తెలంగాణలో కాంగ్రెస్ ఉండేది కాంగ్రెస్ ఉండేది అని చెప్పేసి చెప్పుకుంటాము. మీ గుర్తులు ఏమైనా ఉంటే అవి ఒక మ్యూజియంలో పెట్టుకుంటూ తప్పించి మీరు మీరు భవిష్యత్తులో ఉంటారనే విషయం అయితే లేదు. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, తక్షణమే మీరు మెగా డిఎస్సీని ఇరవై వేల పోస్టులతో ప్రకటించాలి, గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులను పెంచాలి. ఏవైతే గ్రూప్ వన్లో వన్ is hundred అంటున్నామో అది హండ్రెడ్ వన్ is hundred చేయాలి. చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వేకెన్సీస్, బేకప్ వేకెన్సీస్ మొన్న ఏవైతే రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పి అనుకున్నామో మనం ఆల్రెడీ ఒక కేసీఆర్ వేసిన కమిటీ కూడా చెప్పేసింది, నివేదిక ఇచ్చింది. సో ఆ రెండు లక్షల ఉద్యోగాలను తక్షణమే మీరు నోటిఫై చేస్తూ రాబోయే వచ్చే సంవత్సరంలో కూడా ఏర్పడే ఖాళీలను కూడా ముందస్తు తీసుకుని అన్ని అన్ని ఖాళీలను కూడా మాకు శ్వేతపత్రం విడుదల చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఆయనకి.
రైట్ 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 అన్న.
ఓకే.
ఏదైతే మనము నిరుద్యోగులు ఇక్కడ నుంచి నియోజకవర్గాలలో వెళ్ళి రాత్రి పగలు కష్టపడి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పొడగొట్టేసి కాంగ్రెస్ తీసుకొస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా భవిష్యత్ బాగుంటుందని ఆశిస్తున్నాము. వీళ్ళు మా కళ్ళలో మా కంట్లో కారం చల్లినట్టు చేస్తున్నారు. మెగా డిఎస్ అని మేనిఫెస్టోలో పెట్టిండ్రు. మెగా డిసి డిఎస్సి ఇరవై ఐదు వేలు అన్నారు. కనీసం పద్దెనిమిది వేలు నుంచి ఇరవై వేలు కూడా వేయలే. మళ్ళా తర్వాత group one, group two, group three పోస్టులలో group two, group three పోస్టులు పెంచుతారు పెంచాలి. ఎందుకంటే ఏదో జిల్లాల విభజన జరిగింది, పోస్టులు ఎప్పటికప్పుడు రిటైర్మెంట్లు, ఇయర్ ఇయర్ రిటైర్మెంట్లు, ఆ లెక్కలు చూసి పోస్టులు వేసేస్తే పది సంవత్సరం గత టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది. మాకు ఉద్యోగాలు ఇస్తే వస్తారని తెలంగాణ తెచ్చుకున్నాం. కనీసం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న మాకు మంచి చేస్తుందని మేము ఆశిస్తే మా కండ్లలో కల్లార కంట్లో కారం చల్లినట్టు మా ప్రవర్తిస్తున్నారు. ఇది రాజకీయ నాయకులకు మంచిది కాదు. రాబోయే ఎలక్షన్లో మేము కరెక్ట్ మీకు సమాధానం చెప్తాం.
ఒక పక్క దీక్ష చేస్తున్నారు అశోక్ సారు, అయినా పోలీసులు భారీ ఎత్తున పోలీసులను పెట్టారు. ఎట్లా చూస్తున్నారు దీన్ని ఆ అంశాలు?
భారీ ఎత్తున పోలీసు పెట్టినా కానీ మేమైతే శాంతియుతంగా, రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యయుతంగానే దీక్ష చేస్తాం. మా యొక్క నిరసన వ్యక్తం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వాలు మెడలు వంచి మా యొక్క డిమాండ్లను నెరవేర్చుకుంటాం.
ఎట్లా చూస్తున్నారు రేపు నుండి ముట్టడి?
చలో టీఎస్పీఎస్సి శాంతియుత ముట్టడి జూలై ఫిఫ్త్ శుక్రవారం పది గంటలకు అనేది విజయవంతంగా కాబోతుంది.
ఈ తెలంగాణ అంటేనే విప్లవాల గడ్డ. ఇక్కడ ఉన్నటువంటి నీరుకు, గాలికి, ప్రతి దానికి ఆ ఉద్యమ లక్షణాలు ఉన్నాయి. మేమేం మాట్లాడుతున్నామంటే రేవంత్ రెడ్డి గారు, అయ్యా మేము పిహెచ్డీలు ఎంఎస్సీలు ప్రతిదీ చేసుకుంటూ ఏం తినుకుంటున్నాం, బస్తీలో ఐదు రూపాయల కంట్రోల్ బియ్యం అది తినుకుంటూ మేము పోయి ప్రతి ఒక్కరిని చైతన్యపరిచి మిమ్మల్ని గెలిపించినామయ్యా, మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. ఏం పెడుతున్నాం అంటే మా గోడు వినండి, మాతో చర్చలు జరపండి. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు లేనిది నువ్వేం పోరాటం చేసినావు, నువ్వు గెలిచినావా, నీకు రాజకీయ ఎజెండా ఉందా? మేమేం అడుగుతున్నామంటే ప్రతి దగ్గర మాకు జెన్కో ఆస్పిరెంట్స్, మేము పిహెచ్డి చేసి సిఎస్ఆర్లు క్వాలిఫై దాదాపు ఇంతమంది ఉంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్లకు అరవై పర్సెంట్ ఎలిజిబిలిటీ మార్కులు ఉంటేనే అప్లై చేసుకోవాలి. టీఎస్ జెన్కోలో, సింగరేణిలో అరవై పర్సెంట్ ఉంటేనే అప్లై చేసుకోవాలి. ఇది ఎక్కడ న్యాయం అండి?
అంటే మెరిట్ స్టూడెంట్స్, మెరిట్
అరవై పర్సెంట్ ఉండాలంటే అరవై పర్సెంట్ ఎవరికి ఉంటుంది? అరవై పర్సెంట్ ఉన్నప్పుడు నువ్వు మొన్న బల్మూరి వెంకట్ గారు మాట్లాడారు, మరి డిఎస్సిలో పర్సంటేజ్ తగ్గించినావు, అంతా బిలో పావర్టీ లైన్ కింద ఉన్నవాళ్ళు, అంతా పేదవాళ్ళు, సామాజిక న్యాయం సామాజిక న్యాయం ఎవరుండ్రండి? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఇల్లే కదా తొంభై పర్సెంట్ ఉన్నది.
అవును,
మరి నువ్వు జెన్కోలో తొంభై అరవై పర్సెంట్ ఎలిజిబిలిటీ అంటే పెడతావు. పెట్టిన తర్వాత నువ్వు అరవై పర్సెంట్ ఎలిజిబిలిటీ పెట్టిన తర్వాత దాన్ని నువ్వు ఏం చేసినావు? అరవై పర్సెంట్ పెట్టిన తర్వాత మళ్ళీ ఓపెన్ వాళ్ళకు ఒకటే, కేటగిరీ వాళ్ళకు ఒకటే, ఏజ్ రిలాక్సేషన్ ఇస్తావు, పోస్టల్ రిలాక్సేషన్ ఇస్తావు, మళ్ళీ ఇక్కడ నువ్వు అప్లై చేసుకున్న దానికి అరవై పర్సెంట్ అని పెట్టి మరి స్క్రీనింగ్ టెస్ట్ ఎందుకు?
అందరికి ఒకటే కలిపారు.
మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం ఎందుకు?
ఓకే, రేపు మరి ఎట్లా, రేపు ఎట్లా ఉంటుంది ముట్టడి, ఎలా ఉండబోతుంది?
ఇక్కడ జింగరే సింగరేణి వాళ్ళు ఏకమవుతున్నారు, జెన్కో వాళ్ళు ఏకమవుతున్నారు, ఇటు గురుకుల రిక్లిష్ రిలిక్విష్మెంట్ వాళ్ళు ఏకమవుతున్నారు, డిఎస్సి వాళ్ళు, ఫార్టీ సిక్స్ జియో వాళ్ళు, ప్రతిదీ తెలంగాణ యావత్ తెలంగాణ ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులు మొత్తం ఏకమై రేపు టీఎస్పీఎస్సీని ముట్టడి శాంతియుతంగా ముట్టడించడానికి విద్యార్థులు కంకణం కట్టుకొని కంకణ బద్దులు అవుతున్నారు.
గ్రూప్స్ అంతే, రేపు ముట్టడి బరాబర్ ఉంటుంది. రైట్. అంటే ఇది ఓయూ ఆర్ట్స్ మన లైబ్రరీ దగ్గర ఉన్నట్టుగా పరిస్థితి ఏమంటే అలాంటిది సరికాదు. ఎందుకంటే నిరుద్యోగులతో గోక్కోవడం అంటే కొరకాసు పెట్టి గోక్కున్నట్టే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు అడిగేది ఏముంది, ఏమన్నా గొంతమ్మ కోరికలు కోరుతున్నారా? సా పా పాసిబుల్ అయ్యేది అవకాశాలు ఉన్నటువంటి యొక్క కోరికలను కోరుతున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, ఉస్మానియా యూనివర్సిటీ. మాట్లాడాలి ఎడిపోయినా అన్న.